ఈరోజు మనం ఈ వీడియోలో సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున సంపూర్ణ చంద్రగ్రహణం అనేది ఏర్పడడం వలన vruschika raasi వారికి ఎలాంటి ప్రభావం ఉండబోతుంది, ముఖ్యంగా నాలుగో స్థానంలో vruschika raasi వారికి ఈ గ్రహణం అనేది జరగపో జరగడం వలన వృత్తి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఇది ఎన్నాళ్ళు ఉంటుంది, ఏ దశలు జరుగుతున్న వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, ఏ దశలు జరుగుతున్న వాళ్ళకి తక్కువ ఎఫెక్ట్ ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఈ గ్రహణం రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ ప్రభావం మీకు నెగిటివ్ అవ్వకుండా పాజిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న vruschika raasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో vruschika రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదున పౌర్ణమి రోజున ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం అనేది కుంభరాశిలో పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడడం వలన vruschika raasi వారికి ఈ గ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది, ఏ ఏ విషయాలపై ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా చూపుతుంది, దీంతో పాటు అసలు గ్రహణ సమయాలు ఏంటి, గ్రహణ టైంలో మీరు ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలను ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అయితే ఇక్కడ వృశ్చిక రాశికి కుంభరాశి అనేది నాలుగో స్థానం కావడం వలన వృశ్చిక రాశి వారి పైన గ్రహణ ప్రభావం అనేది చాలా వరకు నెగిటివ్ ఎఫెక్టే చూపిస్తుంది అనమాట. అంటే నెగిటివ్ ఎఫెక్ట్ అంటే ఎక్కువ శాతం ఎమోషనల్ డ్యామేజ్ అవ్వడం, మనశ్శాంతి తగ్గడం, హ్యాపీనెస్ తగ్గడం, ఏదో జరుగుతుంది మన చుట్టూ అనుకోవడం, మన మీద ఏయో తంత్ర ప్రయోగాలు చేస్తున్నారు, మన మీద అయ్యో చెడు ప్రయోగాలు చేస్తున్నారు, దిష్టిలు ఎక్కువైపోయినాయి అన్నట్టుగా పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఏ రకంగానూ మనశ్శాంతిగా లేకపోవడం, డే టు డే లైఫ్లో కూడా కొంతవరకు డిస్టర్బ్డ్గా ఉండడం ఎక్కువగా ఇది ఉంటుందన్నమాట. దీంతో పాటు ఏంటంటే నాలుగో స్థానం అనేది ఏడు ఏడు స్థానాల తర్వాత పదో స్థానాన్ని చూస్తుందన్నమాట. వృత్తి ఉద్యోగాలపై కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు ఏ అయితే ఉద్యోగాలు చేస్తారో ఆ ఉద్యోగాల్లో ఏదో డిస్టర్బెన్స్లు, ఏదో ఒక ఇబ్బందులు, అలాగే ఏదైతే వ్యాపారాలు చేస్తారో ఆ వ్యాపారాల్లో కూడా ఏదో రకమైన తగాదాలు, లేకపోతే అప్ అండ్ డౌన్స్, ఫైనాన్షియల్ డిస్టర్బెన్స్లు ఇలాగనమాట. కొలీగ్స్తోనూ మేనేజర్స్తోనూ మన కింద పనిచేసే వాళ్ళతోనూ ఏదో రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా ప్రయత్నాలు చేస్తే నువ్వు ఫారిన్ వెళ్దామనో లేకపోతే వేరే స్టేట్ వెళ్దామనో, దేనికైనా డబ్బులు కొట్టి ఉద్యోగం తెచ్చుకుందామన్నా, ఈ సాఫ్ట్వేర్కి ట్రైనింగ్కి వెళ్దాం అనుకున్నా ఇవి కూడా అంత కరెక్ట్గా లేకపోవడం, వాళ్ళు మోసం చేయడం, ఇలాంటివి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఆరు నెలలు ఉంటుందని అందరూ చెప్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఫిబ్రవరి వరకు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనకు రాబోయే రోజుల్లో గురువు వక్రం ఉంటుంది. ఎప్పుడైతే శుభగ్రహమైన గురువు వక్రిస్తాడో ఆ టైంలో ఇలాంటి గ్రహణ ప్రభావాలు కానీ మన దశల ప్రభావాలు కానీ ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఫిబ్రవరి తొమ్మిది అయితే ఫిబ్రవరి సగం వరకైనా సరే ఈ గ్రహణ ప్రభావం అనేది వృశ్చిక రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కొంచెం తల వంచుకుని చేయడం, నీకు బోల్డ్ ఆఫర్లు ఉన్నాయనుకోండి, ఆ మేనేజర్ నువ్వెంత నువ్వెవడరా అనుకున్నా పర్లేదు, కొంచెం నాకు ఇది అవసరం అనుకున్నప్పుడు మాత్రం కొంచెం తగ్గు ఉండడం, ఎక్కడైనా సరే కొలీగ్స్తో కానీ మీ పైన వాళ్ళతో కానీ కింద వాళ్ళతో కానీ కొంచెం సాఫ్ట్గా మాట్లాడడం, ఇలా ఉండడం చాలా చాలా మంచిది. ఇక వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా అనవసరమైన పెట్టుబడులు పెట్టేయడం, ఇష్టం వచ్చినట్టుగా ఫైనాన్షియల్గా స్టేబుల్గా లేకుండా చేసుకోవడం, ఆలోచించకుండా నిర్ణయాలు తీసేసుకోవడం, తర్వాత అంతా మునిగిపోయిన తర్వాత మనం దేవుడు రాముడు అన్న ఉపయోగం ఉండదు. ఈ విషయాలు గట్టిగా గుర్తుపెట్టుకుని వ్యాపారంలో కూడా కొంచెం చూసుకుని ముందు వెనక ఆలోచించి డబ్బుల విషయాల్లో జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. ఎక్కువగా వృశ్చిక రాశి వారిపై ఎఫెక్ట్ ఉండేది ఏ ఏరియా అంటే ఎమోషనల్గా అనమాట. ఆ ఎమోషనల్ ఏంటంటే కొంతవరకు ప్రేమించిన వాళ్ళు, లేకపోతే మనకు బాగా నచ్చిన వాళ్ళు, వీళ్ళ విషయాల్లో ఏదో డిస్టర్బెన్స్ రావడం, గొడవలు రావడం, దాంతో ఈ నాలుగు నెలలు కూడా కొంతవరకు నరకంగా ఉండడం, వాళ్ళు వదిలేసి వెళ్ళిపోతారేమో, మళ్ళీ జీవితంలోకి రారేమో, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉండడం అనేది వృశ్చిక రాశి వారిపై ఈ గ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే గ్రహణం టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం తెలుసుకుందాం. ఇదేంటంటే వృశ్చిక రాశిలో జన్మించిన అందరి మీద ఇదే ఎఫెక్ట్ ఉంటుందా? అందరికీ కోట్ల మంది వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఇలాగే ఇబ్బందులు వస్తాయంటే ఖచ్చితంగా కాదని చెప్పాలి. మీకు దశ అంతర్దశ చాలా చక్కగా ఉంటే ఈ గ్రహణ ప్రభావం అనేది ఏదో మనకి ఒక దెబ్బ వేస్తే, ఏదో చిన్న దెబ్బ కొడితే ఎలా ఉంటుందో అలా ఉండి మళ్ళీ పోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎవరికైతే రాహు మహాదశ కానీ, రాహు అంతర్దశ కానీ, లేకపోతే పాపగ్రహాలు అంటాం కదా, రవి, కుజ, శని, రాహు, కేతువుల్లో ఈ దశల యొక్క అంతర్దశలు కానీ జరుగుతున్న వాళ్ళకి మాత్రం కొంతవరకు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఇప్పటికే బోల్డు ఇబ్బందులు పడుతున్నాం, మనకు ఇప్పటికే మనశ్శాంతి లేదు, ఇప్పటికే గొడవలను, ఇప్పటికే పెళ్లి కుదరట్లేదనో, ఇప్పటికే సంసారంలో ఇబ్బందులను, లేకపోతే బిజినెస్లో ఇబ్బందులను, జాబ్లో ఇబ్బందులను, ఈ దశ అంతర్దశ బాగోకపోవడం వల్ల ఇబ్బందిగా ఉంది అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ గ్రహణ ప్రభావం అనేది దాన్ని ఇంకా ఇంక్రీజ్ ఇంకా ఎక్కువ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు వాళ్ళు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. అలా కాకుండా చంద్రమహాదశ, బుధ మహాదశ, గురు మహాదశ, శుక్ర మహాదశ, ఈ సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు పర్లేదన్నమాట. అంతర్దశలు పక్కన పెడితే ఈ దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు అంతర్దశలో కూడా ఇదే ఇదే దశలు ఉంటే, ఇది ఇదే గ్రహాల యొక్క అంతర్దశలు ఉంటే మాత్రం చాలా వరకు పెద్ద ఇబ్బంది ఉండదు అనమాట. అలా కాకుండా రవి కానీ, కుజుడు కానీ, శని కానీ, రాహు కానీ, కేతువు కానీ దశలోనూ అంతర్దశలో ఉంటే మాత్రం ఈ గ్రహణ ప్రభావం అనేది కొంతవరకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కొంతవరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం యొక్క గ్రహణం యొక్క టైమింగ్స్ తెలుసుకుందాం. ఇది సెప్టెంబర్ ఏడో తేదీన రాత్రి సమయంలో, అంటే రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు మొదలవుతుందన్నమాట. ఇది గ్రహణ స్పర్శకాలం. మధ్యకాలం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు. ఇది చాలా క్యూ చాలా మంచి టైం అనమాట. క్రూషియల్ టైం అంటారు కదా, అలాంటి టైం అనమాట. ఈ టైంలో ఖచ్చితంగా మీరు ఏం చేసినా సరే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే మధ్యకాలం నుంచి మోక్షకాలం ఏంటంటే గ్రహణం విడిచే టైం అనమాట. అదేంటంటే పదకొండు గంటల ముప్పై రెండు నుంచి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాల వరకు అనమాట. ఈ టైంలో కొంతవరకు ప్రభావం ఉంటుంది. కంపేర్ టు ముందు టైం కంటే ఈ టైం కొంచెం తక్కువగా ఉండ ఉంటుందన్నమాట. మొత్తం మీద గ్రహణం టైం అంటే దీన్ని పుణ్యకాలం అంటారనమాట. ఇది మూడు గంటల పది నిమిషాలు అనమాట. ఇది ఈ టైంలో వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే ముందు ఏంటంటే ఇప్పుడు పదింటికి మొదలవుతుంది కాబట్టి ఏడు ఎనిమిదింటికల్లా భోజనం తినేది మానేయడం, ఇంకా అప్పటికి తినేసి స్టాప్ చేసేసుకుని తర్వాత ఏం చేస్తారంటే గ్రహణానికి ఒక పావు గంట ముందు అరగంట ముందు తలస్నానం చేసేయాలి. అంటే గ్రహణ నియమాన్ని పాటిస్తున్నాను అని చెప్పి భగవంతుడికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత మీకు ఎవరైనా గురూపదేశం ఇచ్చిన మంత్రం ఉంటే ఆ మంత్రాన్ని చదవడం, లేదంటే మీకు దశ ఏదైతే జరుగుతుందో ఆ దశకు సంబంధించిన మంత్రాన్ని చదవడం చాలా చాలా మంచిది. నాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, దశ తెలియదు, గురువు ఎవరో మంత్రం ఇవ్వలేదు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది రాహుగ్రస్త చంద్రగ్రహణం కాబట్టి రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం పంచాంగంలో ఉంటుంది, అర్ధకాయం మహావీరం అని. ఆ మంత్ర జపాన్ని చేసుకోవడం. ఎక్కువ ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఈ మంత్ర జపాన్ని అంటే ఈ మంత్రాన్ని ఒక వెయ్యో రెండు వేలో మూడు వేలో ఈ మూడు గంటల్లో పూర్తి చేసినట్లయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఈ గ్రహణం అయిపోయిన తర్వాత కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఒక నూట ఎనిమిదో ఒక ఐదు వందలు చేసుకుంటూ ఉంటే మీరు ఒక నలభై రోజులు చేసేసరికి గ్రహణ సమయంలో చేయడం వల్ల దానికి ఒక మంచి బలం వస్తుందన్నమాట. అది తర్వాత కూడా ఎలా ఎలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల అది ఒక నలభై రోజులు అయ్యేసరికి జీవితంలో మీ సమస్యల్ని ఆటోమేటిక్గా తగ్గిస్తూ ఉంటుందన్నమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. మనశ్శాంతి రావడం, ఫైనాన్షియల్గా డిస్టర్బెన్స్లు తగ్గడం, మన ఏదైనా గొడవలు ఉంటే అవి కూడా తగ్గడం, ఇదంతా చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే కలియుగంలో మనం అనుకుంటాం శని, గురువు, చంద్రుడు, బుధుడు వీళ్ళు అనుకుంటాం, కాదు, రాహువే. కలియుగంలో రాహుకేతువులే మనల్ని బాగా ఇబ్బంది పెట్టేది. శనివారం చేయడం వల్ల మంచి జరుగుతుంది, శని శని బలపడుతున్నాడు అనుకుంటున్నారు, కాదు, శని కాకుండా శని వెనకాల నీళ్ళలాగా రాహు ఉంటున్నాడు. రాహు ప్రభావం ఎంత తగ్గితే కలియుగంలో మనకు వచ్చిన దిక్కుమాల బాధలు, మనం భరించలేని బాధలు అవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు యొక్క ధ్యాన శ్లోకం చేసుకోవడం చాలా చాలా మంచిది. కొంతమంది నాకు రాహు చాలా బలంగా ఉన్నాడండి, నేను ఫైనాన్షియల్గా చాలా బాగున్నాను, నాకు అన్ని రకాలుగా బాగుంది, ఏం చేసుకోవాలంటే వీళ్ళు చంద్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం చాలా చాలా మంచిది అనమాట. ఇక దీని తర్వాత ఏంటంటే తర్వాత రోజు ఏదైనా దానం ఇవ్వాలా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రాహుకు సంబంధించిన మినువులు, చంద్రుడికి సంబంధించిన బియ్యం కేజీంపావు కేజీంపావు స్వయం పాకం కింద ఏదో గుళ్ళోకి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి ఒక నూట ఒక రూపాయో నూట ఎనిమిది రూపాయలు డబ్బులు పెట్టేసి వాళ్ళకి కాళ్ళకు నమస్కారం చేసుకుని వచ్చేస్తే సరిపోద్ది. అయితే ఇక్కడ గ్రహణం అయిన తర్వాత ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలు ఒకటిన్నర తర్వాత కూడా మళ్ళీ స్నానం చేయాల్సింది. ఆ టైంలో స్నానం అవ్వదు అనుకున్న వాళ్ళు తెల్లారు లేచిన తర్వాత అయినా సరే తల స్నానం చేసి పడుకోవచ్చు, ఏం కాదు. పడుకుని లేచి తెల్లారి ఎప్పుడో మెలకు వస్తే అప్పుడు లేచి తలస్నానం చేసి గుడికి వెళ్ళి దానం ఇచ్చేయండి. వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా ఈ నియమం పాటిస్తే మీకు చాలా వరకు ఈ గ్రహణ ప్రభావం అనేది తగలకుండా ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా పాటించండి.